To my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీలో 238 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 59,171 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు కూడా మళ్ళీ యాజ్ యూజువల్గానే మొన్న ఎలాగైతే నాకు లాస్ వచ్చిందో ట్రేడ్ సెటప్ వర్కౌట్ అవ్వక ఈరోజు కూడా సేమ్ అదే జరిగింది. సో యాక్చువల్ నేను ఏం చెప్పాను అనుకుంటే ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఫాలో అవుతుంది ఖచ్చితంగా. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి అని చెప్పాను. సో అదే జరిగిందనమాట. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత నేనైతే పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సో ఏం జరిగింది, స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయిపోయింది. ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఒక అన్ఎక్స్పెక్టెడ్ మూవ్ అయితే జరిగిపోయింది. సో బిగ్ మూవ్ అయితే జరిగింది ఈరోజు అయితే, అన్ఎక్స్పెక్టెడ్ అన్నమాట. ఇది అసలు యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో యాక్చువల్లీ మార్కెట్ ఇక్కడ నుంచి ఇలా ఫాలో అయిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. కానీ నాకు ఆల్రెడీ పాస్ట్ 4 డేస్ లాస్లో ఉండి నిన్నే కొంచెం ప్రాఫిట్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు కూడా స్టాప్ లాస్ అని ట్రిగర్ అయిందనమాట. సో వద్దులే ఇంకా అయిపోయింది, మనం ఇప్పుడు మళ్ళీ ఎంట్రీ తీసుకొని కొంచెం మనకు కూడా మైండ్ కొంచెం ఏదైతే మనం ట్రేడ్ సెటప్ వర్కౌట్ అవుద్దని అనుకున్నామో అది వర్కౌట్ అయిపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అవుతాం కదా. సో డిసప్పాయింట్ అయిన రీజన్లో మళ్ళీ వేరే ట్రేడ్ ఏమైనా తీసుకుంటే మళ్ళీ ఎక్కడ లాస్ వస్తుందని ఆ భయంతో ఇంకా తీసుకోలేదన్నమాట. సో ఈరోజు అయితే కంప్లీట్గా ఒక సింగిల్ ట్రేడ్తోనే నేను కూర్చొని పోయాను. సో మార్కెట్ అయితే ఒక మూవ్ అయితే జరిగింది, మా బిగ్ మూవ్ అయితే జరిగింది. కానీ నేనైతే రిస్క్ చేయలేకపోయాను అనమాట. ఆల్రెడీ నాకు స్టాప్ లాస్ ట్రిగర్ అయింది కదా ఇక్కడ. సో మళ్ళీ రిస్క్ చేసి మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్టాప్ లాస్ ఇంకో ట్రిగర్ అయింది అనుకోండి, సో ఓవరాల్గా దొబ్బుద్ది అనమాట ఈ వారం దుబ్బినట్టు. అందుకే కొంచెం ఎందుకు అలా చేయడం అని ఇంకా రిస్క్ తీయలేదనమాట. సో ఈరోజు అయితే నాకైతే ఈ విధంగా అయితే మార్కెట్ అయితే మంచి ఫేవర్గా ఉంది. చాలామందికి అయితే ప్రాఫిట్ వచ్చి ఉంటుంది. బట్ నాకైతే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఫాలో అయితే కాలేదు. ఓకేనా. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. యాక్చువల్లీ మీకు క్లియర్గా ఇదే చెప్తున్నాను అనమాట. అంటే ఈ ఇందులోని ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోని సక్సెస్ అవ్వే రీజన్స్ మనం ఏంటంటే ఫ్రెండ్స్, సక్సెస్ అంటే మ్యాక్సిమం మనకు ఇందులో ఆల్మోస్ట్ ఆల్ ఒక 90% మెంబర్స్ అనేది ఫెయిల్యూరే ఉంటారు. ఎందుకంటే మార్కెట్ మన చేతుల్లో లేదు. ప్లస్ ఈ ఫ్లక్చుయేషన్స్ అనేది మనం అబ్జర్వ్ చేయలేము అనమాట. ఇది ఎలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయంటే ఇప్పుడు సడన్గా మనకు సునామీ వచ్చేస్తే మనం ఎక్స్పెక్ట్ చేస్తామా అంటే మనకు ఇప్పుడు అంత ప్రిడిక్షన్స్ ఉంటే మనమే దానికి ముందు ప్రికాషన్స్ తీసుకుంటాం కదా. ఇది అలాగే అనమాట. ఇది ఒక సునామీ లాంటిది, ఎప్పుడు ఎలా వస్తుందో తెలియలేం. ఎప్పుడు ఏ మూమెంట్ జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏ మూమెంట్ జరగదో తెలియదు, ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఏదో 1 డే 2 డేస్ అనేది న్యూస్ బేస్ మీద కానీ లేదంటే ఇంకా వేరే దాని మీద కానీ జరగవచ్చు. కానీ సో మ్యాక్సిమం ఇలాంటివి ఏం జరగకపోవచ్చు అనమాట. ఓకేనా. సో మనం అనుకున్నట్టు జరిగితే ఇంకా మనకేముంది, ఇంకా నేనే కింగ్ అయిపోతాను కదా. సో మనకు అనుకున్నట్టు ఏమీ జరగదు. ఏదంటే బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ బట్టి కొంచెం కొంచెం మనకి ఏదో అప్పుడప్పుడు ప్రాఫిట్స్ వస్తుంటాయి, అప్పుడప్పుడు లాసెస్ కూడా వస్తుంటాయి. సో లాసెస్ కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. ప్రాఫిట్ వచ్చినప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తామో లాస్ కూడా యాక్సెప్ట్ చేయాలన్నమాట. లాస్ వచ్చిందని డిసప్పాయింట్ అవ్వకూడదు. నాకైతే పాస్ట్ 4 డేస్ అయితే కంటిన్యూస్ లాస్ వచ్చింది. మీకు చెప్పిన ఏ ట్రేడ్ సెటప్ చెప్పినా మీకు వర్కౌట్ అవ్వలేదు. సో నన్ను ఫాలో అవుతున్నారు ఎవరైతే నన్ను తిట్టుకొనే ఉంటారు. ఎందుకంటే ఆబ్వియస్లీ అంటే నేను కూడా ఏం చేయలేను కదా ఫ్రెండ్స్. సో నాకు లాస్ వచ్చిందంటే ఆబ్వియస్లీ మీకు నా ట్రేడర్స్ వల్ల మీకు లాస్ వస్తుంది. సో అలాగని మీరు నన్ను తిట్టుకోవద్దు. ఎందుకంటే నా చేతిలో ఉంటే నేను మీకు ప్రాఫిట్సే రప్పిస్తా కదా, నా చేతిలో లేదు. ఇదంతా అంతా ఇది మార్కెట్ అంతా మీకు తెలియనిది ఏముంది, ఇదంతా ఒక ఇది అంతే. సో ఇవి ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తా చూడండి. రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ముందుగా one day candle, one day candle అయితే ఒక మంచి కంబ్యాక్ అయితే ఇచ్చింది. ఈ కంబ్యాక్ అనేది ఇదే కంటిన్యూగా అవుతుందా లేదా అనేది సో రేపు మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో రేపు 15 మినిట్స్ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను కాల్ ఆప్షన్ తీసుకుంటాను. లేదు ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మళ్ళీ కన్సల్టేషన్ అయ్యే అవకాశం ఉందని వెయిట్ చేస్తాను అనమాట. వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకుంటాను. సో మాక్సిమం మరి 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్ అయితే మీకు ఒక ఇండికేషన్ అనేది తెలుస్తుంది. సో చూద్దాం 1 వీక్ క్యాండిల్ ఏముందని. సో 1 వీక్ క్యాండిల్ అయితే కంప్లీట్గా రికవరీ అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది. బట్ ఈ సైన్ అనేది ఇక్కడ నుంచి కంటిన్యూ అవ్వాలంటే ఈ రెసిస్టెన్స్ జోన్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. బ్రేక్అవుట్ అయితేనే ఈ సైన్ అనేది ఇది అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. లేదంటే మాత్రం ఇక్కడ మళ్ళీ కొలాప్స్ అయిపోయి మళ్ళీ ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉంది. ఇక్కడ నుంచి రియాక్షన్ అయ్యి మళ్ళీ ఫాలో అయినా అవ్వచ్చు కదా. సో ఇది మీరు ఆలోచించండి, ఓకేనా. సో నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎలా పడితే మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.